విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలి అనుకున్న పార్టీ అయితే గతంలో మనకి ఇక్కడ లూలు ఇన్వెస్ట్మెంట్ అని మనం తీసుకొచ్చాం. ఇక్కడ ఆల్రెడీ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే కంపెనీ ఆపరేట్ అవుతుంది. అదానీ వచ్చి ఇక్కడ మేజర్ సోలార్ పార్క్ పెడతారని చెప్పారు. ఇవన్నిటి ద్వారా వేల ఉద్యోగాలు ఈ ప్రాంతానికి రాబోతున్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ వెనకాలకి వెళ్ళిపోయినాయి. దీని గురించి ఏంటి జవాబు అంటే ఎవరు చెప్పట్లేదు. నెక్స్ట్ ఏంటి అంటే పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ప్రత్యేకంగా నేను కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నాను కాబట్టి మనకు హుడ్ హుడ్ సైక్లోన్ వచ్చినప్పుడు పది రోజుల్లో మనం తిరిగి పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రీఇన్స్టేట్ చేయగలిగాం. మనకు రెండు వేల పంతొమ్మిది దాకా పవర్ కట్ అనేది ఈ ప్రాంతంలో ఎప్పుడు మనం చూడలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి మనం చూస్తే లాస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో మనకి పవర్ షార్టేజ్ రావడం వల్ల పవర్ రేట్లు పెంచేశారు రెండు రూపాయలు. అంతేకాకుండా విశాఖపట్నం నగరంలో కూడా అప్పుడప్పుడు మనం పవర్ కట్లు అనుభవిస్తున్నాం. మరి విజయనగరం, శ్రీకాకుళంలో ఎంత పవర్ కట్స్ అనుభవిస్తున్నారు అనేది అది మీరే గమనించాలి. ఇది ఎందుకు చాలా సీరియస్ ఇష్యూ అంటే ఇప్పుడు దస్పల్లా ల్యాండ్ కేసు మనం ఉదాహరణగా తీసుకో. దస్పల్లా ల్యాండ్ కేసులో మాట్లాడుతూ ఏమని చెప్పారు? కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టి మాకేం ఇబ్బంది లేదు, అందుకే మేము దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటున్నామని చెప్పారు. అదే కోర్టు మీద అంత విలువ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత పవర్ డ్యూస్ ఏమి, సోలార్ డ్యూస్, విండ్ డ్యూస్ మేము కట్టము అని గవర్నమెంట్ కట్టడం మానేసింది. అది అక్కడ ఉన్న పవర్, నేను దాంట్లో నేను ఒకడు నేను ఒకటి కాబట్టి అందరు కోర్టుకు వెళ్తే మొన్న ఆరు నెలల క్రితం కోర్టు ఇచ్చిన వర్డిక్టు గవర్నమెంట్ చేసింది తప్పు, మీరు కట్టపోవడం అన్యాయం, మీరు ఇప్పుడు బకాయిలన్నీ ఒకటేసారి కట్టండి అంటే ఆ అమౌంట్ ఎంతో మీరు గెస్ చేయగలుగుతారా? ముప్పై వేల కోట్లు. గవర్నమెంట్ ఇప్పుడు కట్టాల్సిన డ్యూస్ పవర్ ప్రొడ్యూసర్స్కి ముప్పై వేల కోట్లు. కోర్టు వర్డిక్ట్ మీద నిజంగా మీకు అంత గౌరవం ఉంటే ముప్పై వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు?